సునీత నిన్న చేసినటువంటి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ కావచ్చు, CBI సంబంధించినటువంటి విచారణ సంబంధించిన, అంటే పెద్దల ఒత్తిడి వల్లనే CBI విచారణ అవుతుందనేది కొన్ని కామెంట్స్ కూడా చేయడం జరిగింది. అంటే CBI దర్యాప్తుపై ఒత్తిడి ఉండొచ్చని సునీత కూడా అనుమానం వ్యక్తం చేయడం.
అంటే మొదటి నుంచి కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఆమె ఇంకో మాట కూడా చెప్పింది, జగన్కు బీజేపీకి పత్రికలు చదివాను ఇవాళ, బీజేపీకి జగన్కు సంబంధం తెలిసిందే కదా అని కూడా వ్యాఖ్యానించింది. అందువల్ల bjp tdp తో అలయన్స్లో ఉంది, కానీ జగన్తో సంబంధం ఉందని షర్మిల మరి సునీత వ్యాఖ్యానిస్తుంది. ఈవెన్ షర్మిల కూడా అదే వ్యాఖ్యానం చేసింది. అందువల్ల CBI విచారణ ఒక మర్డర్ కేసును CBI లాంటి చాలా సామర్థ్యం ఉన్న సంస్థ 5 ఏళ్ళైనా కూడా మర్డర్ మిస్టరీ వీడదా? సో అందరికీ వచ్చే క్వశ్చన్ కదా ఇది. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి కేసుల పైన సుప్రీంకోర్టు అడిగింది కదా, 10 ఏళ్ళుగా కేసు ఎందుకు ముందుకు సాగడం లేదు అని. సో మనకు క్లియర్గా కేంద్ర సంస్థల వ్యవహారం, ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ లోపలేశారు, హేమంత్ సోరెన్ లోపలేశారు, మనీష్ సిసోడియా లోపలేశారు, కవితను అరెస్ట్ చేశారు, ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ మరి 5 ఏళ్ళకైనా కూడా ఒక murder case mystery, simple murder case, అదేం పెద్ద కాంప్లెక్స్ మర్డర్ కేసు కూడా కాదు, అక్కడ క్లియర్గా అర్థమవుతుంది అది మర్డర్ అని, గొడ్డలతో కొట్టారని. సో అంత క్లియర్గా మర్డర్ కేసు కనబడ్డా దానికి ఎవరు బాధ్యులు, దాని వెనకాల ఎవరున్నారు అని విచారణ జరిపే తేల్చే సామర్థ్యం CBIకి లేదు అని నేను అనుకోను. CBIకి ఆ మేరకు సామర్థ్యం లేకుంటే లేదు. It's a very great organisation, highly professional organisation. So ఇంత సింపుల్ క్రైమ్ను స్ట్రేట్ ఫార్వర్డ్ క్రైమ్ కనబడుతుంది. అది అలాంటి స్ట్రేట్ ఫార్వర్డ్ క్రైమ్ని ఇవాళ ఉన్న టెక్నాలజీ, ఇవాళ టెలిఫోన్ సంభాషణలను రకరకాల సాంకేతిక పరమైన సామర్థ్యం వచ్చింది ఇప్పుడు ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్కు. ఇది అసాధ్యమనైతే అనుకోను. అందువల్ల ఆ అనుమానం సునీతకు రావడంలో ఆశ్చర్యమే ఉంది. ఎందుకంటే ఇంత సింపుల్ మర్డర్ కేసును 5 ఏళ్ళైనా ఎందుకు జరగలేదు? ఎందుకు జరగలేదు అంటే CBIకి కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలతో అనుబంధం, కేంద్రంలో ఉన్న పెద్దల ఒత్తిడి వల్లనే ఇది ఆలస్యమవుతుందని సునీత ఆరోపణ. ఆరోపణలో నిజముందో లేదో నాకు తెలియదు, కానీ బట్ ఈ ప్రశ్న అయితే ఉత్పన్నమవుతుంది, ఆలస్యం ఎందుకు అవుతుంది అని. ఒక్కసారి ఆలస్యం అంటూ అయింది నిజం, ఎందుకు అవుతుంది అన్నది స్పెక్యులేషన్. ఆ స్పెక్యులేషన్ ఎవరికి వారు స్పెక్యులేట్ చేయొచ్చు. విచారణ నిజంగానే తేలడం లేదు అని కూడా అనుకునే వాళ్ళు ఉండొచ్చు, లేదా సునీత లాంటి వాళ్ళకి అనుమానం రావచ్చు, కేంద్రంలో ఉన్న పెద్దలు జగన్మోహన్ రెడ్డికి సహకరిస్తున్నారు bjp వారు. ఎందుకంటే ప్రధాన ఆరోపణ ysrcongress పార్లమెంట్ సభ్యుడైన అవినాష్ రెడ్డిపై, ఆయన ఫాదర్పై ఉంది కనుక సో సహకరిస్తుంది అనేటువంటి అనుమానం కూడా కలగవచ్చు. ఎందుకంటే CBI విచారణ గనుక మనం జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు CBI విచారణ కావాలన్నాడు, ఆయన అధికారంలోకి రావడంతో CBI విచారణ అవసరం లేదన్నాడు. సునీత హైకోర్టుకు వెళ్ళి కోర్టుకు వెళ్ళి CBI విచారణ చేయించుకోగలిగింది. సో అయినా CBI కూడా ఏది తేల్చడం లేదు. అందువల్ల ఆమెకు వచ్చే అనుమానం ఆమెకు వస్తుంది కదా.